టాలీవుడ్ నుంచి ఇండియన్ సినిమా స్థాయికి ఎదిగింది తెలుగు సినిమా. తెలుగు సినీ పరిశ్రమ కానీ తెలుగు ప్రేక్షకులు కానీ పరభాషా నటులను ఇట్టే హక్కును చేర్చుకుంటారు, వారికి బ్రహ్మరథం పడతారు. అయితే ఎటొచ్చి తమిళ దర్శకుల సినిమాలకు మాత్రం ఇక్కడ ఆదరణ దక్కడం లేదు. అదే తెలుగు దర్శకుల విషయానికి వస్తే వేరే భాషల్లోనూ బ్లాక్ బస్టర్ హిట్లు అందించారు. ఉదాహరణగా చెప్పుకోవాలంటే హిందీలో హిట్ అందుకున్న అర్జున్ రెడ్డి లేదంటే యానిమల్. అదే సమయంలో తెలుగు దర్శకులు మాత్రం టాలీవుడ్ లో సత్తా చాటలేకపోతున్నారు. అయితే తమిళ దర్శకుడు ఎస్జే సూర్యకు మాత్రం ఈ విషయంలో కొంత మినహాయింపు ఉందనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ తో తీసిన ఖుషి మూవీ ఇండస్ట్రీ హిట్ అందుకుంది. ఆ తరువాత మాత్రం మరే తమిళ దర్శకుడు తెలుగులో హిట్ అందుకోలేకపోయాడు. ప్రేక్షకుల అంచనాలు అందుకోవడంలో విఫలమవుతూనే ఉన్నారు. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే ఎస్జే సూర్య పవన్ కళ్యాణ్ కాంబినేషన్ లో ఆ తరువాత వచ్చిన కొమరం పులి డిజాస్టర్ గా మిగిలిపోయింది. పవన్ విష్ణువర్ధన్ మూవీ పంజా కూడా ప్రేక్షకుల అంచనాలను అందుకోలేక బాక్స్ ఆఫీస్ వద్ద బొక్క బోర్లా పడింది. అప్పట్లో మాస్ అంటూ నాగార్జునతో సూపర్ హిట్ అందుకున్న రాఘవ లారెన్స్ ఆ తరువాత రెబల్ స్టార్ ప్రభాస్ తో రెబల్ మూవీ తీసి ప్రభాస్ అభిమానులను దారుణంగా నిరాశపరిచాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పటి వరకు ఇద్దరు తమిళ దర్శకులకు అవకాశం ఇచ్చాడు. వారిలో ఒకరు ఎస్జే సూర్య అయితే ఇంకొకరు ఏఆర్ మురుగదాస్. ఎస్జే సూర్య మహేష్ బాబు కాంబినేషన్ లో వచ్చిన నాని, మురుగదాస్ డైరెక్షన్ లో వచ్చిన స్పైడర్ రెండు సినిమాలు అతిపెద్ద డిజాస్టర్లుగా మిగిలిపోయాయి. ఇప్పటికే తమిళ దర్శకుల ఫ్లాప్ సెంటిమెంట్ తెలుగింట బాగా వినపడిన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని, లింగుస్వామి కలిసి the warrior అనే సినిమాతో ఈ సెంటిమెంట్ బ్రేక్ చేస్తామంటూ వచ్చి మరోమారు బొక్క బోర్లా పడ్డారు. అక్కినేని వారసుడు నాగచైతన్య, వెంకట్ ప్రభు కలిసి కస్టడీ అనే సినిమాతో చాలా కాన్ఫిడెన్స్ గా వచ్చినప్పటికీ సేమ్ సీన్ రిపీట్ అయింది. Global star Ram Charan Shankar combination లో ఈ సంక్రాంతికి వచ్చిన Game Changer కూడా ఆడియన్స్ ను మెప్పించలేకపోయింది. కనీసం ఈ సినిమా అయినా తమిళ దర్శకులు గేమ్ చేంజ్ చేస్తుందేమో అని ఆశపడిన ఫలితం లేకుండా పోయింది. ఇలా ఒకప్పుడు తమిళ సినిమాలతో ఇండస్ట్రీ హిట్లు అందించిన తమిళ దర్శకులు నేడు తెలుగు ప్రజలను ఆకట్టుకునేందుకు ఇబ్బంది పడుతున్నారు. చూడాలి మరి ఈ సెంటిమెంట్ ను ఏ తమిళ దర్శకుడు బ్రేక్ చేస్తాడో.